మీడియా వాళ్లను తీసుకొచ్చి దేవుడమ్మ ఎమ్మెల్యే పదవి పోయేలా చేసి హరివర్ధన్ని కాపాడిన దేవా మిథున. ఇంతకు ఏం జరిగింది? అసలు మీడియా వాళ్ళను తీసుకొచ్చి దేవుడమ్మ ఎమ్మెల్యే పదవి పోయేలా ఎలా చేశారు? హరివర్ధన్ని ఎలా కాపాడారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా హరివర్ధన్ని కాపాడమని చెప్పి మిథున దేవాని అడుగుతుంది. అప్పటికే పురుషోత్తం దే హరివర్ధన్ గారు కిడ్నాప్ అయ్యారు అన్న విషయం చెప్పాడు కదా, దాని గురించి ఆలోచిస్తూ ఉంటాడు దేవ. అయితే అనవసరంగా మిథున వచ్చి చెప్పినప్పుడే నేను నమ్మాల్సింది, పాపం మిథున ఎంతో బాధపడుతూ వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది అని ఆలోచిస్తూ ఉండగానే మిథున రావడం అడగడం జరుగుతుంది. ఇంకా దేవా అయితే ఒకటే మాట అంటాడు, వాళ్ళు ఎవరైనా సరే శత్రువైనా సరే కాపాడాలి అనుకునే హరివర్ధను మనస్తత్వం ఇటు దేవ మనస్తత్వం ఇంచుమించుగా ఒకటే. ఎందుకంటే దేవా ఒక ఆడపిల్లకు అన్యాయం జరిగిందనగానే ఎలా స్పందించాడో ఇక్కడ దేవా ఒక రౌడీ అన్న విషయం తెలిసినా కానీ హరివర్ధన్ కూడా వాడు చేసింది చట్టపరంగా తప్పే, ఒక మనిషిని చట్టం చేతుల్లోకి తీసుకుని కొట్టడం తప్పే, అయినా సరే తన జడ్జి స్థానాన్ని వదిలి మరీ లాయర్గా రూపమెత్తి తనను కాపాడాడు. అంటే హరివర్ధన్ కూడా తప్పు చేస్తే ఒప్పుకునే మనిషి కాదనే కదా అర్థం. సో దేవ అయితే నేను మీ నాన్నని కాపాడి తీసుకొస్తాను, నువ్వు టెన్షన్ పడకు పడొద్దు అని చెప్పి చెప్తాడు. చెప్పేసేసరికి నిజంగా తీసుకొస్తావా దేవా అని చెప్పాను, కానీ నిజంగా తీసుకొస్తాను, మీ నాన్నకు ఎలాంటి అపాయం కలగకుండా తీసుకొచ్చే బాధ్యత నాది, సరేనా, నువ్వు టెన్షన్ పడొద్దు అని చెప్పి ఇంకా దేవా కాస్త మిథునకు చెప్పి మీ అమ్మకు తోడుగా నువ్వు వెళ్ళు, నేను చూసుకుంటాను అని చెప్పి చెప్తారు. మిథున కాస్త వెళ్ళిపోతుంది లలిత దగ్గరికి. భయపడకమ్మా, నాన్నకేమీ కాదు, దేవా నాకు మాటిచ్చాడు, క్షేమంగా తీసుకొస్తాను అని మాటిచ్చాడు, ఖచ్చితంగా దేవా మాటిచ్చాడంటే తీసుకొస్తాడు. నాన్నకు మాటివ్వడం వల్లే కదా తన మనసులో ఉన్న ప్రేమను కూడా బయట పెట్టకుండా నువ్వు వెళ్ళిపో అంటూ ఇప్పటి వరకు నాకు చెప్పుకొచ్చాడు, ఖచ్చితంగా తను చేస్తాడు అని చెప్పి ఇంకా మిథున కాస్త చెప్తుంది. చెప్పేసేసరికి సరే అని ఇంకా ధైర్యంగానే ఉంటుంది. దేవా ఏం చేయాలో అర్థం కాదు, ఆలోచిస్తాడు. ఇప్పుడు దేవుడమ్మని ఎదిరించాలి అంటే నా బలం బలగం సరిపోదు, దేవుడమ్మ ఎంతకైనా తెగించే మనిషి, పైగా తన కొడుకు విషయంలో నేను కొట్టానని నన్ను హరివర్ధన్ గారు కాపాడారనే కదా ఇంత పగ పెంచుకుని హరివర్ధన్ గారిని కిడ్నాప్ చేసుంటుంది అని చెప్పి ఇంకా దేవా కాస్త అనుకున్నాడు కదా. అలా అనుకున్నవాడు కాస్త ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉండగా సడన్గా ఒక వీడియో తన ఫోన్లో చూస్తాడు. చూసేసరికి అది ఒక మూవీ. మూవీలో అలానే జరుగుతుంది. అంటే మీడియా ద్వారా వెళ్తే ఏదైనా పని జరుగుతుంది, ఎంతటి వాళ్ళైనా సరే ఎంత పెద్ద వాళ్ళైనా సరే లొంగుతారు అన్నది చూస్తాడు. చూసిన దేవాకు సడన్గా ఒక ఆలోచన వస్తుంది. వచ్చిన ఆలోచన ప్రకారం వెంటనే మిథునకు ఫోన్ చేస్తాడు. మిథునకు ఫోన్ చేసేసరికి మిథున కాస్త ఏంటి దేవా అనగానే అర్జెంటుగా నీతో మాట్లాడాలి అనేసరికి మిథున కాస్త వస్తుంది. వచ్చేసరికి ఏంటి దేవా అని చెప్పాను కానీ ఇప్పుడు హరివర్ధన్ గారిని కాపాడుకోవాలంటే ఒకటే మార్గం, మనకు ఆ మార్గం తప్ప వేరే కనిపించడం లేదు. నాకు తెలిసి హరివర్ధన్ గారిని కిడ్నాప్ చేసింది దేవుడమ్మ. దేవుడమ్మ కాబట్టి ఖచ్చితంగా దేవుడమ్మని మనం ఎదుర్కోలేము. మీడియా ద్వారా దేవుడమ్మ చేసిన అరాచకాలు బయట పెట్టి దేవుడమ్మ కొడుకు ఎలా చేశాడు కాబట్టే హరివర్ధన్ గారు నా తరపున వాదించారు, ఇప్పుడు హరివర్ధన్ గారికి శిక్ష పడేటట్టు చేస్తున్నారు అని మనం మీడియాలో న్యూస్ స్ప్రెడ్ చేశామనుకో, సో మీడియా వాళ్ళ సహాయంతో మీ నాన్నని ఈజీగా బయటకు తీసుకురావచ్చు అని చెప్పాను. కానీ వర్కౌట్ అవుతుందంటావా దేవా అని కానీ ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది, ఎలాంటి వాళ్ళైనా మీడియాకి లొంగాల్సిందే అని చెప్పి ఇంకా హరివర్ధన్ కాస్త చెప్తాడు, సారీ దేవా కాస్త చెప్తాడు. చెప్పేసరికి నాకు తెలిసిన మీడియా వాళ్ళు ఉన్నారు అని చెప్పి వెంటనే మీడియా వాళ్ళకి ఫోన్ చేస్తాడు దేవా. చేసేసరికి వాళ్ళు కాస్త వస్తారు. మీరు నాకు ఒక హెల్ప్ చేయాలి అనగానే, చెప్పు దేవా, నువ్వు మాకు ఎన్నోసార్లు హెల్ప్ చేశావు, నీకోసం మేము ఆ మాత్రం చేయలేమా అని చెప్పనేసరికి అది ఏంటంటే హరివర్ధన్ గారిని కిడ్నాప్ చేశారు, ఈ న్యూస్ స్ప్రెడ్ చేయాలి, అది దేవుడమ్మ మనుషులే చేశారు అన్నది కూడా స్ప్రెడ్ చేయాలి అని చెప్పాను. కానీ నిజంగా దేవుడమ్మ మనుషులే చేశారా అనగానే హా నూటికి నూరు శాతం వాళ్ళే చేశారు. మరొక విషయం, దేవుడమ్మ కొడుకుని నేను కొట్టాను, ఎందుకు కొట్టానో కూడా చెప్తాను. ఇన్ని రోజులు ఆ విషయం బయట పెట్టలేదు కానీ ఇప్పుడు బయట పెడతాను. ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేశాడు. తన ఎన్నో ఆశల్ని చిగిరి తన జీవితంలో ఎన్నో కో అవ్వాలి అని కోరుకున్న ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేశాడు. ఆడపిల్ల ఫోటోనైతే బయటకు తీసుకురావద్దు కానీ ఒక అమ్మాయి అని చెప్పి చెప్పండి చాలు అని చెప్పాను. కానీ ఓకే దేవా, నువ్వు చెప్పిందంతా నాకు అర్థమైంది. ఇప్పుడు హరివర్ధన్ గారు నిన్ను కాపాడినందుకు గాను హరివర్ధన్ గారిని దేవుడమ్మ మనుషులు దేవుడమ్మే కిడ్నాప్ చేయించింది, ఇప్పుడు ఆయన ప్రమాదంలో ఉన్నారు అంతే కదా అని చెప్పాను. కానీ అవును, ఈ న్యూస్ బాగా స్ప్రెడ్ చేయాలి అని చెప్పనేసరికి ఓకే, ఇప్పుడు మనం దేవుడమ్మ ముందు ఎప్పుడు వెళ్ళాలి అనగానే ముందైతే న్యూస్ని స్ప్రెడ్ చేయించండి, తర్వాత నేను మళ్ళీ ఫోన్ చేసి దేవుడమ్మ ముందుకు ఎక్కడుందో దేవుడమ్మ తెలుసుకుని అక్కడికి ఫోన్ చేసి రమ్మని చెప్తాను అని చెప్పి ఇంకా చెప్తాడు. ఇలా చేసేసరికి వర్కౌట్ అవుతుందంటావా అని చెప్పాను కానీ ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది, నువ్వు టెన్షన్ పడకు అని చెప్పి ఇంకా మిథునకు ధైర్యం చెప్తాడు. చెప్పేసేసరికి ఇంకా అంతా బాగానే జరుగుతుంది. ఇంక ఇలా జరుగుతూ ఉండగానే వర్కౌట్ అవుతుంది అని చెప్పి మిథునకైతే ధైర్యం చెప్తాడు. ఇంకా అలా ధైర్యం చెప్పిన తర్వాత ఇంకా దేవా వెళ్తాడు. ఎక్కడ ఉన్నది ఎక్కడ ఉంది అని తెలిసి దేవుడమ్మ మనుషుల్లో ఒక మనిషికి దేవా హెల్ప్ చేశాడు ఒకప్పుడు. సో వాడికి ఫోన్ చేస్తాడు. అన్నా చెప్పన్నా అని చెప్పనేసరికి ఎక్కడున్నావరా అని చెప్పాను కానీ నాకు నా దగ్గర దేవుడమ్మ ఉందమ్మా, ఫోన్ సైలెంట్లో ఉండడంతో వైబ్రేషన్కి వచ్చి పక్కకు వచ్చాను చెప్పన్నా అనగానే హరివర్ధన్ గారిని దేవుడమ్మే కదా కిడ్నాప్ చేసింది అనగానే అవునన్నా నీకెలా తెలుసు అనేసరికి ముందు ఎక్కడుందో ఆ లొకేషన్ నాకు పంపించి వెంటనే నీ ఫోన్లో డిలీట్ చేసేసాయి అని చెప్పనేసరికి సరే అన్నా అని చెప్పి వెంటనే ఫోన్ కట్ చేస్తాడు. కట్ చేసి ఏం ఎరగనట్టుగా లోపలికి వచ్చేస్తాడు. చెప్పు హరివర్ధన్, చెప్తావా చెయ్యవా, లేదంటే నా చేతుల్లోనే చస్తావా అని చెప్పనేసరికి ఇంకా అప్పటికి వాళ్ళెవ్వరూ ఫోన్లు చూడరు కదా, ఫోన్లు చూస్తేనే కదా న్యూస్ స్ప్రెడ్ అవుతుంది. సో వాళ్ళెవరూ ఫోన్లు చూడకపోవడంతో అందరు ఫోన్లు సైలెంట్లో పెట్టమని చెప్తుంది. దేవుడమ్మ ఫోన్ కూడా సైలెంట్లోనే ఉంటుంది, ఎవరు చూసుకోరు. ఇంకా లొకేషన్ ఇది అని చెప్పడంతో వెంటనే ఆ దేవ్ దేవ కాస్త మీడియా వాళ్ళకి ఆ లొకేషన్ పంపించేస్తాడు. మీరు అక్కడికి వచ్చేసేయండి, నేను వచ్చేస్తున్నాను అని చెప్పనేసరికి సరాసరి అక్కడికి వచ్చేస్తాడు. వచ్చేసేసరికి ఇంకా చాలా సీరియస్గానే అక్కడి నుంచి వచ్చేసేసరికి ఇంకా మీడియా వాళ్ళు కూడా వచ్చేస్తారు. రావడంతో చుట్టుముట్టేస్తారు పోలీసులు, మీడియా వాళ్ళు అందరినీ కూడా తీసుకొచ్చేస్తాడు దేవా మిథున ఇద్దరు కూడా. తీసుకొచ్చేసేసరికి ఒక్కసారిగా దేవుడమ్మ షాక్ అయిపోతుంది. హరివర్ధన్ ఇప్పటి వరకు న్యూస్ చూసారు కదా అని చెప్పి లైవ్లోకి వచ్చేస్తాడు దేవా అయితే. చూసినట్టు అందరూ కూడా లైవ్ చెప్తూ ఉంటాడు. చెప్తూ ఉండేసరికి నేను దేవుడమ్మ కొడుకు ఒక అమ్మాయిని జీవితం నాశనం చేశాడని చెప్పి నేను వాడిని కొట్టినందుకు గాను హరివర్ధన్ గారు నేను చేసింది నిజమే, కరెక్టే అని ఒక జడ్జి స్థానంలో ఉండే ఒక గొప్ప మనిషి లాయర్గా మారి నన్ను నిర్దోషిగా విడుదల చేయించారు. తన కొడుకు అంటే రాజకీయ నాయకురుగా నాయకురాలుగా ఉంటూ తన నియోజకవర్గంలో ఒక ఆడపిల్ల జీవితం నాశనం చేసిన తన కొడుకుని కాపాడుకోవడం కోసం హరివర్ధన్ గొప్ప వ్యక్తి, జడ్జి గారినే కిడ్నాప్ చేసి చంపడానికి ప్రయత్నిస్తుంది ఈ ఎమ్మెల్యే. ఎలాంటి ఎమ్మెల్యే మీకు అవసరమా? ఎలాంటి ఎమ్మెల్యే మీ లైఫ్లో ఉండడం అవసరమా? తన కొడుకు తప్పు చేస్తే ఎలాంటి వాళ్ళకైనా శిక్ష పడుతుందా? అంటే తన కొడుకు ఎంతమంది ఆడపిల్లల జీవితాలనైనా నాశనం చెయ్యొచ్చు అని చెప్పి ఇంకా దేవ కాస్త లైవ్లో చెప్పేసేసరికి, ఏంటి మేడం ఇదంతా నిజమా? అసలు హరివర్ధన్ గారిని మీరు ఎందుకు తీసుకొచ్చారు మేడం? హరివర్ధన్ గారికి మీకు ఉన్న కక్ష ఏంటి? ఆయన గొప్ప జడ్జి, ఆయనకు ముప్పై సంవత్సరాల అనుభవం ఉన్న జడ్జి, అలాంటి జడ్జి గారిని మీరు ఇక్కడికి తీసుకురావాల్సిన అవసరం ఏముంది? ఆయన్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అంటూ మాట్లాడేసరికి అది అది అనగానే, చెప్పండి మేడం చెప్పండి, ఆయన గొప్ప జడ్జి స్థానంలో ఉన్న ఆయన వ్యక్తిని తీసుకొచ్చి ఇలా మీరు కట్టిపడేసి ఆయన్ని ఎంత దారుణంగా అవమానించవలసిన అవసరం ఏముంది మేడం? అసలు ఎందుకు ఇదంతా చేస్తున్నారు అంటూ ఇంకా మీడియా వాళ్ళంతా కూడా దేవుడమ్మ చుట్టూ చేరేసి ఇంకా ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. ఈ లోపు ఇన్స్పెక్టరు, పోలీసులు వీళ్ళంతా కూడా దే దేవుడమ్మ దగ్గరికి వచ్చేస్తారు. ఏంటి మేడం ఏంటిది, మీరు ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే అయ్యుండి ఒక జడ్జి గారిని కిడ్నాప్ చేయవలసిన అవసరం ఏముంది? మీ కొడుకు తప్పు చేశాడు, మా దగ్గర అన్ని సాక్ష్యాలు ఉన్నాయి, ఆ అమ్మాయి దగ్గర వాంగ్మూలం కూడా తీసుకున్నాము, ఆ అమ్మాయే చెప్పింది నేను కాలేజీకి వెళ్తుంటే నన్ను ఎత్తుకు వెళ్ళి మరీ నా జీవితాన్ని నాశనం చేశాడు అని ఆ అమ్మాయి మరణ వాంగ్మూలం ఇచ్చినట్టుగా మాట కూడా మాట్లాడలేని పరిస్థితిలోనే అమ్మాయి వాంగ్మూలం ఇచ్చింది. అలాంటి అమ్మాయి జీవితాన్ని నాశనం చేశాడు మీ కొడుకు. మీ కొడుకు తప్పు చేసింది వదిలేసి హరివర్ధన్ గారిని the great judge స్థానంలో ఉన్న గొప్ప వ్యక్తిని కిడ్నాప్ చేయడం ఏంటి అంటే ఆవిడ్ని ఆయన్ని చంపేద్దాం అనుకున్నారా? ఆ దేవ మీ కొడుకును కొట్టాడు కాబట్టి దేవాని ఆయన్ని లేపేద్దామని మీరు ప్లాన్ చేశారా? ఏంటి మేడం ఇదంతా అంటూ ఇంకా ప్రశ్నల వర్షం కురిపించేసరికి ఇంకా దేవుడమ్మ కుక్కిరి బిక్కిరి ఆడదు. ఇంక ఇదంతా కూడా ఎమ్మెల్యేలు పైన ఉంటారు కదా, వేరే వేరే వాళ్ళు, వాళ్ళంతా ఫోనులు చేస్తారు. ఏంటి దేవుడమ్మ ఏంటిది, ఆ నీ పర్సనల్ విషయాలుంటే హరివర్ధన్ గారు లాంటి జడ్జి గారిని నువ్వు కిడ్నాప్ చేయడం ఏంటి? అసలు నువ్వేమనుకుంటున్నావు? మనం ఐదు సంవత్సరాలు ఉండి దిగిపోయే వ్యక్తులం, ఆయన గొప్ప వ్యక్తి, ఆయన గవర్నమెంట్ ఉద్యోగి, జడ్జి స్థానంలో ఉన్న వ్యక్తిని నువ్వెలా చేయడం ఏంటి? ఆయన నీ కొడుకే తప్పు చేశాడంట కదా, ఎమ్మెల్యే కొడుకైతే ఏదైనా చేసేస్తాడా? ఆడపిల్లల జీవితాలని నాశనం చేసేస్తాడా? అసలు ఏమనుకుంటున్నావు దేవుడమ్మా? నువ్వు నీ కొడుకు చేసిన తప్పుకి నీ కొడుకుకి నువ్వు శిక్ష వేయడం మానేసి నీ కొడుకు చేసిందే కరెక్ట్ అంటూ ఎక్కడ నీ కొడుకు కోలుకున్న తర్వాత ఆయన శిక్ష విధిస్తాడేమోనని భయపడి ఆయన్ని లేపేయడానికి నువ్వెంత ప్లాన్ వేస్తావా? అసలు నువ్వు ఎలా ఎలా చేస్తున్నావు?
అంటూ ఇంకా హరివర్ధన్ని హరివ హరివర్ధన్ని ఒక పక్క నుంచి విడిపిస్తూనే పై వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడుతూ ఉండేసరికి అది కాదు సార్ అని చెప్పాను కానీ నువ్వు వెంటనే రాజీనామా చేస్తే బాగుంటుంది, లేదంటే మాత్రం బాగోదు అని చెప్పి చాలా గట్టిగానే వార్నింగ్ ఇస్తారు వాళ్ళైతే. వార్నింగ్ ఇచ్చేసరికి ఇంకా దేవుడమ్మ చేసేదేమీ లేక నేను తప్పు చేశాను అనగానే మీరు రాజీనామా చేయాల్సిందే మేడం, మీరు ఖచ్చితంగా తప్పు చేశారు, మీరు రాజీనామా చేయకపోతే మాత్రం మేము ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోము, మేము వదిలిపెట్టం మేడం. హరివర్ధన్ గారిని మీరు ఎందుకు ఎలా చేశారు? ఆయన ఎంతో గొప్ప వ్యక్తి, ఎంతో మందికి సహాయం చేశారు. అలాంటి వ్యక్తిని మీరు మీ కొడుకు తప్పు చేసి మీ కొడుకుని సమర్థిస్తూ మీరు ఇలా చేయడం చాలా తప్పు మేడం, చాలా గొప్ప పెద్ద తప్పు అంటూ ఇంకా అందరూ కూడా మాట్లాడతారు. అలాగే ఈవిడ రాజకీయ నాయకంగా ఈవిడ రాజకీయంగా రాజీనామా చేయడంతో పాటు ఈవిడ మీద శిక్షలు కూడా విధించండి అంటూ ఐజీ, కమిషనర్ వీళ్ళంతా కూడా చెప్పడంతో ఇంకా దేవుడమ్మను అరెస్టు చేసి అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోతారు. ఇంకా హరివర్ధన్ అయితే కాపాడతారు. సార్ ఇదంతా మీ వల్లే జరిగింది సార్ అని చెప్పి ఇంకా మాట్లాడుతూ ఉంటారు. నాదేముంది, మీడియా వాళ్ళ సహాయంతోనే నేను ఇదంతా చేయగలిగాను, దేవుడమ్మ హరివర్ధన్ గారిని కిడ్నాప్ చేసిందన్న విషయం తెలుసుకునే నేను ఇదంతా చేయగలిగాను అంటూ ఇంకా దేవా కాస్త అందరి ముందు చెప్తాడు. అందరి ముందు చెప్పేసరికి అంటూ చెప్పేసేసరికి చాలా గొప్పగా ఆలోచించారు సార్, దేవుడమ్మ లాంటి వాళ్ళని ఎదుర్కోవాలంటే ఇలా తెలివిగా ఆలోచించడం చాలా మంచి విషయం అని చెప్పి ఇంకా మీడియా వాళ్ళు, పోలీసులు అందరూ కూడా అక్కడి నుంచి హరివర్ధన్ గారిని కాపాడి అక్కడి నుంచి బయటికి వచ్చేస్తారు. సార్ మీరు ఇంటికి అని చెప్పాను కానీ పదండి అని చెప్పి అందరూ కూడా ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత హరివర్ధన్ని చూడడంతో లలిత చాలా సంతోషంగా మీకేం కాలేదు కదండి అనగానే ఏమీ కాలేదు మేడం, మీరేమీ కంగారు పడనవసరం లేదు, మీ అల్లుడు గారే కాపాడి తీసుకొచ్చారు అనేసరికి హరివర్ధన్ కాస్త పోలీస్ ఇన్స్పెక్టర్ వంక కోపంగా చూస్తాడు. ఇంకా అక్కడి నుంచి అందరూ వెళ్ళిపోతారు. వెళ్ళిపోవడంతో మీరు ఎంత కోపంగా చూసినా ఈరోజు దేవా తెలివితేటల వల్లే నాన్న మీరు బయటకు వచ్చారు, లేదంటే ఆ దేవుడమ్మని ఎదిరించడం ఎవరి వల్ల కాదు, మేమంతా వచ్చేసరికి దేవుడమ్మ మిమ్మల్ని ఏదైనా చేసుండేది, కానీ దేవా తెలివితేటలుగా ఆలోచించి మీడియా వాళ్ళ తరపున నిలబడి మీడియా మీడియా వాళ్ళ ద్వారానే మిమ్మల్ని విడిపించాడు, లేదంటే మీరు బయటకు వచ్చేవారు కాదు నాన్న, అర్థం చేసుకోండి. దేవా ఎప్పుడూ తప్పు చేసే మనిషి కాదు, దేవా తప్పు చేయడనే కదా ఒక ఆడపిల్లను జీవితాన్ని నాశనం చేసిన ఒక వ్యక్తిని కొట్టడం జడ్జిగా మీరు సహించలేరు, ఎందుకంటే చట్టాన్ని చేతిలోకి తీసుకోవడం అది తప్పు కాబట్టి. కానీ మీరు అదంతా కూడా వదిలేసి జడ్జి స్థానాన్ని వదిలిపెట్టి లాయర్గా మారి ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేసిన వారిని కొట్టిన దేవాను నిర్దోషిగా విడుదల చేయించారు. నాకు అప్పుడు అర్థం కాలేదు నాన్న, మీరు ఎలా ఎందుకు వాదించారో అని. దేవుడు దేవా ఇప్పటికీ చెప్పలేదు, కానీ అక్కడ న్యూస్లో తెలిసిన దాన్ని బట్టి అది జరిగిందన్న విషయం తెలుసుకున్నాను. అంత మంచి వ్యక్తి మీరు లాయర్గా మారి విడిపించినప్పుడు మరి దేవా మంచివాడే కదా నాన్న, మీరు చెప్పలేదనే కదా ఇప్పటి వరకు కూడా నన్ను భారీగా అంగీకరించలేదు. అర్థం చేసుకోండి నాన్న, దేవా చాలా మంచివాడు అని చెప్పి అనేసరికి ఇంకా హరివర్ధన్ కాస్త వెళ్ళిపోతాడు. ఇంకా దేవా వెళ్ళబోతే నేను వస్తాను దేవా అంటూ ఇంకా దేవా మిథున అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి హరివర్ధన్ కాస్త ఫ్రెష్ అయ్యి గదిలో కూర్చుని ఆలోచిస్తాడు. ఏంటండి ఆలోచిస్తున్నారు? మీ కొడుకు వల్ల కాలేదు, మీ పోలీసుల వల్ల కాలేదు, దేవా వల్లే మీరు బయటికి క్షేమంగా వచ్చారు. మీ పోలీసులు మీరు ఎక్కడున్నారో తెలుసుకోలేకపోయారు. మీ కొడుకు ఇక్కడే ఉండి ఇదంతా చేశాడు. మీ కొడుకుకి తెలివితేటలున్నాయి కదా, మీ కొడుకు బాగానే చదువుకున్నాడు కదా, తను ఏమీ చేయలేకపోయాడు, ఎవరు ఏమీ చేయలేకపోయారు. కేవలం దేవా తన తెలివితేటలతో మిమ్మల్ని ఇలా బయటికి తీసుకొచ్చాడు. అది మీరు అర్థం చేసుకుని దేవాని అల్లుడుగా అంగీకరించండి. మిథున సంతోషంగా ఉంటుంది, మనము సంతోషంగా ఉంటాము. మిథునను దేవా ఎప్పటికీ భారీగా అంగీకరించడు. కేవలం మీరు అంగీకరించొద్దు, దేవా మిథునని దూరం చేసుకో అని మీరు దేవా దగ్గర తీసుకున్న మాట కోసమే దేవా ఎదురు చూస్తూ ఉండిపోయాడు. అది అర్థం చేసుకోండి. దేవా మిథునలను వేరు చెయ్యొద్దండి. అలా వేరు చేస్తే ఆ పాపం మనకే చుట్టుకుంటుంది, అర్థం చేసుకోండి అని చెప్పనేసరికి ఇంకా హరివర్ధన్ కాస్త ఆలోచనలో పడి ఇంకా అలాగే అక్కడే ఉండిపోతాడు. లలిత చెప్పింది నిజమేనా? దేవా వల్లే నేను బయటికి వచ్చానా? దేవా వల్లే నాకు పునర్జన్మ వచ్చిందా? పోలీసులు నా కొడుకు ఎవరూ నన్ను కాపాడలేకపోయారు, కేవలం దేవా మాత్రమే నన్ను కాపాడగలిగాడు. దేవా మిథునను కాపాడతాడు, మిథునకు ఎలాంటి ప్రమాదం రాకుండా ఎప్పటికప్పుడు చూసుకుంటాడు. నాకు అర్థమవుతుంది, దేవా మిథునను దూరం చేయడం అంత మంచిది కాదు. మిథున ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి అంటే దేవాతో ఉంటే తను ఎప్పటికీ సంతోషంగా ఉంటుందని హరివర్ధన్ కాస్త ఆలోచిస్తాడు. అలా ఆలోచించిన హరివర్ధన్ మరుసటి రోజు ఉదయాన్నే లలిత అంటూ పిలిచేసరికి ఏంటండి అని చెప్పనగానే మిథునకు దేవాకు ఫోన్ చేసి ఇంటికి రమ్మని చెప్పు, వాళ్ళతో పాటు మాస్టర్ గారిని శారదమ్మని కూడా రమ్మని చెప్పు అనేసరికి సరేనండి అని ఫోన్ చేసి శారదాకే ఫోన్ చేసి చెప్తుంది. చెప్పేసరికి ఏంటి వదినా అని చెప్పాను కానీ ఏమో తెలీదు, ఆయన ఎందుకో మీ నలుగురిని రమ్మని చెప్పారు అని చెప్పనేసరికి అదే విషయం సత్యమూర్తికి దేవాకి చెప్పేసరికి పదండి మా నాన్న ఎందుకో రమ్మన్నారు అని చెప్పాను కానీ మీ నాన్న రమ్మంటే వెళ్ళాలా అని చెప్పనేసరికి తప్పు దేవా, ఆయన పెద్దవారు, జడ్జి స్థానంలో ఉన్నవారు. ఆయన ఫోన్ చేస్తే ఖచ్చితంగా మనం వెళ్ళి తీరాలి, పద వెళ్దాము అని చెప్పనగానే సరేనని నలుగురు కూడా బయలుదేరి వెళ్తారు. వెళ్ళడంతో ఇంకా వీళ్ళిద్దరు వీళ్ళని వీళ్ళు వెనకాలే ఉంటారు. దేవా మిథున రావడంతో గుమ్మంలోనే ఆగండి అని చెప్పి ఇంకా అక్కడే ఆపేస్తాడు హరివర్ధన్. ఇదేంటి గుమ్మం వరకు వచ్చాక ఆగిపో ఆగిపోమని అంటున్నారేంటి, ఇక్కడ వీణ్ణి అవమానించడం కోసమేమో అని చెప్పి త్రిపుర ఇటు రాహుల్ అనుకుంటారు. లలిత అని చెప్పనేసరికి లలిత రావడంతో లలిత చెవిలో ఏదో చెప్తాడు. చెప్పేసేసరికి అలాగేనండి అని చెప్పి గబగబా లలిత లోపలికి వెళ్తుంది. అసలు అత్తయ్యకి ఏం చెప్పారు అని చెప్పి అనుకునేసరికి హారతి తీసుకుని వస్తుంది. వాళ్ళిద్దరికీ హారతి ఇచ్చి కుడుకాలు పెట్టి లోపలికి రమ్మని చెప్పు అని చెప్పనగానే ఒక్కసారిగా మిథున చాలా సంతోషపడిపోతుంది. ఇన్ని రోజులు నువ్వు ఇక్కడికి ఎన్నిసార్లు వచ్చినా ఎన్నిసార్లు వెళ్ళినా నేను నిన్ను అల్లుడుగా ఏ రోజు అనుకోలేదు. ఈరోజు అనుకున్నాను కాబట్టే నా అల్లుడు నా కూతురు నా ఇంటికి మొదటిసారి వచ్చారని నేను భావిస్తున్నాను కాబట్టే నీకు హారతిచ్చి మరీ లోపలికి రమ్మని చెప్పాను అని చెప్పి ఇంకా హరివర్ధన్ కాస్త అంటాడు. అలా అన్న హరివర్ధన్ కాస్త ఇంకా దేవా మిథున ఇద్దరు కూడా లోపలికి అడుగు పెట్టిన తర్వాత నమస్కారం జడ్జి గారు అని చెప్పాను కానీ జడ్జి గారు కాదు బావగారు అని పిలవండి, చెప్పాను కదా దేవాని అల్లుడుగా అంగీకరిస్తున్నానని లలిత అని చెప్పనేసరికి సరేనండి అని చెప్పి ఇంకా నలుగురికి కూడా బట్టలు తీసుకొస్తారు. వియ్యంకుడు వియ్యపురాలుగా వాళ్ళకి ఇంకా వీళ్ళకి బట్టలు పెట్టి రేపు సాయంత్రమే దేవాకు మిథునకు మొదటి రాత్రి ఏర్పాటు చేస్తున్నాను, ఇక్కడే ఏర్పాటు చేస్తున్నాను, రేపు మీరంతా రండి, దేవా మిథున ఇక్కడే ఉంటారు అంటూ హరివర్ధన్ చెప్పడంతో సరే బావగారు అని చెప్పాను కానీ భోజనాలకి ఏర్పాట్లు చేసావా లలిత అని చెప్పాను కానీ చేశానండి అని చెప్పాను కానీ మధ్యాహ్నం భోజనం చేసి వెళ్ళండి అనగానే అలాగే అని చెప్పి చాలా సంతోషంగా మాట్లాడుకుంటారు. ఇంకా మిథున ఆనందానికి అవధులు ఉండవు. ఇంకా దేవా కూడా దేవాని పిలిచి హరివర్ధన్ పక్కకు పిలిచి చెప్తాడు, నేను నిన్ను అల్లుడుగా అంగీకరించకూడదనుకున్నాను, ఎందుకంటే నాకు ఎప్పటికీ కూడా నువ్వు అల్లుడుగా సరిపోవు అని నేను అనుకున్నాను. నా కూతురు నీ దగ్గరుంటే ఎప్పటికైనా ప్రమాదం జరుగుతుంది అని నేను భావించాను. అందుకే నీ నుంచి నా కూతుర్ని దూరం చెయ్యాలని, మీ ఇద్దరి మధ్య ఏర్పడిన మాంగళ్య బంధాన్ని దూరం చెయ్యాలని నేను కోరుకున్నాను. అది ఎంత తప్పో నాకు అర్థమైంది. ఎందుకంటే నన్ను ఎవరూ కాపాడలేకపోయారు, కేవలం నువ్వు మాత్రమే నీ తెలివితేటలతో కాపాడగలిగావు. అలాంటిది నా కూతుర్ని కాపాడుకోలేవా, కంటికి రెప్పలా నా కూతుర్ని చూసుకోలేవా అన్న నమ్మకం నాకు కలిగింది. అందుకోసమనే నిన్ను నేను అల్లుడుగా అంగీకరిస్తున్నాను. ఏ నోటితైతే మిథునను వదిలిపెట్టే మిథునను నా ఇంటికి పంపించే అని చెప్పిన నేను నా కూతుర్ని కంటికి రెప్పలా కాపాడుకోమని నాకు మాటిస్తా కాపాడుతానని నాకు మాటిస్తావా అని అడుగుతున్నాను అని చెప్పనేసరికి మిథునను వదిలేమనగానే మిథున సాక్షిగా మాటిచ్చిన నువ్వు మిథునను కంటికి రెప్పలా తన కళ్ళంట నీళ్లు రాకుండా ఎలాంటి ప్రమాదం తనకు దరిదాపుల్లో కూడా రాకుండా నువ్వు కాపాడుతావా అని చెప్పి మాట అడుగుతున్నాను అని చెప్పనేసరికి, ఖచ్చితంగా సార్, మిథునకు ఏ ప్రమాదం జరగనివ్వను. నా మీద నమ్మకంతో మీ కూతుర్ని నా చేతిలో పెడుతున్నారు. నేను మిథునను చాలా జాగ్రత్తగా చూసుకుంటాను. మిథునకు ఏ ప్రమాదం రాకుండా చూసుకునే బాధ్యత నాది అని చెప్పనేసరికి ఇంకా హరివర్ధన్ కాస్త దేవాని హత్తుకుంటాడు. హత్తుకునేసరికి అదంతా కూడా మిథున చూస్తుంది. మిథున దగ్గరికి వచ్చేసరికి నాన్న అని చెప్పనేసరికి, చూ చూడమ్మా మిథున, దేవాని నువ్వు ఎంతలా ఇష్టపడ్డావో నేను అర్థం చేసుకున్నాను. నిన్ను దేవాని వేరు చెయ్యాలని అనుకున్నాను. కానీ నిన్ను దేవాని వేరు చేయడం ఎంత పెద్ద తప్పో నాకు అర్థమైంది. అందుకే నేను చేసిన తప్పుని సరిదిద్దుకుంటున్నాను. నిన్ను మిథునను ఒకటి చేస్తున్నాను. రేపు సాయంత్రానికే మీ ఇద్దరికి మొదటి రాత్రి ఏర్పాటు చేస్తున్నాను. మీ ఇద్దరికీ ఎలాంటి ప్రమాదం జరగకుండా దేవా నిన్ను ఎప్పటికీ కాపాడతాడని నేను నమ్ముతున్నాను అని చెప్పి ఇంకా హరివర్ధన్ కాస్త వాళ్ళిద్దరినీ దగ్గరికి తీసుకుంటాడు. ఇదంతా త్రిపుర రాహుల్ చూస్తారు. ఏంటిది రాహుల్, ఏంటిదంతా? మీ నాన్నగారు ఆ ద్రౌడి వాణ్ణి అల్లుడుగా అంగీకరించడం ఏంటి? దేవాని దేవాని మిథున నుంచి దూరం చెయ్యరా, ఇంకా వాళ్ళిద్దరూ కలిసి ఉండడమేనా అని చెప్పనేసరికి, ఏం చేస్తాము, మనం ఎంత చెప్పినా మా నాన్న వినిపించుకోరు. ఒక నిర్ణయం తీసుకున్నారంటే ఖచ్చితంగా దానికి కట్టుబడి ఉంటారు. అందుకోసమనే మా నాన్న నిర్ణయాన్ని నేను ఎదిరించలేకపోతున్నాను. నన్ను క్షమించు త్రిపుర అని చెప్పనేసరికి, అది కాదు రాహుల్, నువ్వు ఎలా అంటే ఎలాగా చెప్పు. నా తమ్ముడు మిథునను ఎంతలా ప్రేమించాడు. నా తమ్ముడు మిథునను వదులుకోకూడదనే కదా నేను ఎంత తాపత్రయపడ్డది. మరి ఇప్పుడు మీ నాన్న దేవాని అల్లుడుగా అంగీకరించేస్తే ఎలా కుదురుతుంది అని చెప్పనగానే, ఏం చేస్తాం చెప్పు, మనం ఎంత చెప్పినా మా నాన్న వినిపించుకోరు. మా నాన్న ఎప్పుడైనా ఒక నిర్ణయం తీసుకున్నారంటే ఖచ్చితంగా దానికి కట్టుబడి ఉంటారు. దేవాని అల్లుడుగా అంగీకరిస్తారని కలలో కూడా అనుకోలేదు. కానీ ఈ దేవుడమ్మ చేసిన పనికి దేవాని అల్లుడుగా అంగీకరించాల్సి వచ్చింది. దేవుడమ్మ మా నాన్నని కిడ్నాప్ చేయడంతో ఎవరూ మనం కాపాడలేకపోయాము. దేవా మాత్రమే కాపాడాడు కాబట్టి మా నాన్న దేవా గురించి ఆలోచించి మిథునకు ప్రమాదం జరిగినా దేవా కాపాడుకుంటాడు అనే నమ్మకంతోటే మా నాన్న దేవాని అల్లుడుగా అంగీకరిస్తున్నట్టున్నాడు అని చెప్పి ఇంకా వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత, ఇక నువ్వు సంతోషమే కదా లలిత, నీ కొడుకుని నీ అల్లుణ్ణి కూతుర్ని కలిపేశాను. దేవాని అల్లుడుగా అంగీకరించాలనే కదా నువ్వు కోరుకున్నావు, ఇక సంతోషమే కదా అనగానే, అవునండి నిజంగా సంతోషంగా ఉంది. మిథున కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. మిథున మొహం ఒక్కసారి చూడండి ఎంత సంతోషంగా ఉందో. ఎప్పటికీ మిథున దేవాతో ఉంటే అలానే సంతోషంగా ఉంటుంది అని చెప్పి లలిత అంటుంది. చూద్దాం మీరు రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే దేవా మిథునని హరివర్ధన్ ఒకటి చెయ్యాలని, మీడియా ద్వారా మిథునను సారీ దేవాను దేవుడమ్మ నుంచి రక్షించాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.